బీఆర్ మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ ప్రసంగం కొత్త సీసాలో పాత సారా మాదిరిగా ఉందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. కేసీఆర్ అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ ఎక్కడికో తీసుకుపోయిందని చెబుతున్నారని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ప్రజలను దోచుకుందని విమర్శించారు. రైతు రుణమాఫీ, ఉచిత కరెంటు, ఉచిత బస్సు, రాజీవ్ యువ వికాసం వంటి పథకాలు మీ కళ్లకు కనిపించడం లేదంటూ మండిపడ్డారు. ప్రత్యేకించి బీసీ బిల్లు, ఎస్సీ వర్గీకరణ చేశామని చెప్పారు. దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా పేదలకు సన్నబియ్యం ఇస్తుంటే దాని మీద మాట్లాడరని అన్నారు.
బీఆర్ఎస్ రజతోత్సవ సభ కేసీఆర్ గారి స్పీచ్ కొత్త సీసాలో పాత సారా మాదిరిగా ఉసూరు మనిపించిన పరిస్థితి మనం అందరం ఇప్పటివరకు చూసినాం. రాష్ట్రాన్ని ఎక్కడికో ఆయన డెవలప్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికో తీసుకుపోయిందని వాపోతున్న కేసీఆర్ గారు, మీరు ఏడు లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణ ప్రజల్ని ఏ విధంగా దోచుకుందనేది మీకు అర్థం కాకపోయినా ఇంకా తెలంగాణ ప్రజలకు అర్థమైతేనే ఉన్నది. మీరు చెప్పిన ఏ పథకాలు చేయలేదని చెప్పిండ్రో ఆ పథకాలకు సంబంధించిన సమాచారం కూడా మీ దగ్గర లేకపోగా ఈరోజు రైతు రుణమాఫీ నుంచి, ఉచిత కరెంట్ నుంచి, ఉచిత గ్యాస్ బండ నుంచి, ఉచిత బస్సు నుంచి మొదలు పెడితే ఇవాళ పెద్ద ఎత్తున రాజీవ్ యువ వికాసం పేరు మీద స్టార్టప్స్ సంబంధించి కానీ ఇతరత్ర కార్యక్రమాలు ఇవాళ మేము చేస్తున్నవి మీ కళ్ళకు కనపడలే. ప్రత్యేకించి బీసీ బిల్ చేసినాం, ఎస్సీ కేటగరైజేషన్ చేసినాం. చరిత్రలో భారతదేశంలో ఏ ప్రభుత్వం ఈయన సన్నబియ్యం పథకాన్ని ఈరోజు చేస్తే అవి చెప్పడానికి నోరు రాదు మీకు. ఎందుకంటే మీకు దొరికిన రెండు మూడు అంశాలను వాటిని ముందు పెట్టి ప్రజల ముందు పెట్టి అయినయా అయినయా అంటే నీ ప్రజలు అయినా అని ఎందుకు చెప్తారు? నీ జనమేనా, నువ్వేం చెప్తారో వాళ్ళు అదే చెప్తారు. ఇవాళ రాష్ట్రాన్ని ఆర్థిక అధోగతి పాలు చేసి ఆర్థిక విధ్వంసం వైపు నువ్వు తీసుకపోతే దాన్ని గాడిలో పెట్టుకుంటూ తెలంగాణ ప్రజలకు ఒక సంరక్షకుడిగా ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం మీలాంటి వాళ్ళకి కనబడదు. ఎందుకంటే మీరు ఫామ్ హౌస్లోనే ఉంటారు కాబట్టి మీకు మీ మీడియా, మీ సోషల్ మీడియా, మీ ఇన్ఫ్లుయెన్సర్సు, మీ ప్రాపగండా టీం చెప్పిందే మీకు తెలుస్తుంది. కానీ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు, ఒక్కసారి పోయి మీరు ఊర్లలో అడిగితే సన్న బియ్యం ఎట్లా నడుస్తున్నది, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లకు సంబంధించి కానీ, స్థానిక సంస్థల రిజర్వేషన్ల గురించి కానీ అటు రాహుల్ గాంధీ గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ ఎట్లా పోరాడుతున్నది, ఏండ్ల తరబడి నిరీక్షణతో ఉన్న ఇవాళ ఎస్సీ వర్గీకరణ మీ కాలంలో ఏమైంది, ఇప్పుడు ఎంత